మల్కాజ్గిరి నియోజకవర్గంలోని ఇందిరా మహిళా భవన్లో లైబ్రరీ ఏర్పాటు చేయాలని మరియు మల్కాజ్గిరి ప్రైమరీ హెల్త్ సెంటర్ ని మల్కాజ్గిరిలోనే నిర్మించాలని డిమాండ్ చేస్తూ మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రావణ్ ఆధ్వర్యంలో బీజేపీ శ్రేణులు మల్కాజ్గిరి సర్కిల్ కార్యాలయం ముందు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రావణ్ మాట్లాడుతూ ఇంటి పర్మిషన్ ఇచ్చే సమయంలో లైబ్రరీ సెస్ వసూలు చేస్తారు, కానీ లైబ్రరీ నిర్మించడం పట్ల అధికారులు చొరవ చూపడం లేదని, మల్కాజ్గిరి పిహెచ్సిని తక్షణమే మల్కాజ్గిరిలో ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. లేని యెడల రానున్న రోజులలో మల్కాజ్గిరి ప్రజలతో కలిసి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని హెచ్చరించారు.
మహిళా భవన్లోనే మల్కాజ్గిరి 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 మహిళా భవన్లోనే
లైబ్రరీ లైబ్రరీ పెట్టాలి. లైబ్రరీ పెట్టాలి. లైబ్రరీ పెట్టాలి. లైబ్రరీ పెట్టాలి. లైబ్రరీ పెట్టాలి. లైబ్రరీ లైబ్రరీ పెట్టాలి. లైబ్రరీ పెట్టాలి. సార్ సార్, మీరు రావాలి సార్, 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 ఇక్కడ తీసుకోవాలి సార్. ఇక్కడ ఇక్కడ సార్, సార్, ఓ సార్, ఏంటో ఆగే సార్, సార్, ఒక్క నిమిషం సార్, మేము ప్రజావాణి వచ్చేది సార్. సార్, మా లైబ్రరీ మాకు మల్కాజిగిరిలో పెట్టండి సార్. మీరు ఇందిరా మహిళా భవన్ లో ఎన్ని ఏళ్ళ నుంచి సార్ మేము అడుగుతున్నాం మిమ్మల్ని, ప్లీజ్ సార్. సార్, మా లైబ్రరీ మాకు ఇచ్చేయండి సార్, ప్లీజ్ సార్.
ఇంతకుముందు కూడా కమిషనర్ గారికి ఇచ్చాం సార్, 2-3 సార్లు ఇచ్చాం రిప్రజెంటేషన్.
అది 139 లో ఉన్నది సార్.
హాస్పిటల్ దాన్ని కూడా చేయండి సార్. అందరికీ నమస్తే. ఈరోజు మల్కాజ్గిరి సర్కిల్ కార్యాలయంలో జరుగుతున్నటువంటి ప్రజావాణికి మేము బీజేపీ నాయకులం మల్కాజ్గిరి స్థానిక ప్రాంతానికి సంబంధించిన వారం వచ్చాము. మేము ఒక రిప్రజెంటేషన్ ఇవ్వదలుచుకున్నాము. ముఖ్యంగా మల్కాజ్గిరి ప్రాంతంలో మా చిన్నప్పుడు మహిళా భవన్లో లైబ్రరీ ఉండే. మరి లైబ్రరీలో ఉన్నటువంటి అనేక పుస్తక సాహిత్యాన్ని చదువుకొని తెలుగు భాషలో పట్టు కానివ్వండి, ఒక నాలెడ్జ్ కానీ రావడం వల్ల అనేక పరీక్షల్లో ఈజీగా పాస్ కావడము, ఉద్యోగాలు తెచ్చుకోవడము, ఆ తర్వాత ఉన్నత ఉద్యోగాలు చేసి మల్కాజ్గిరిలో మళ్ళీ ఈ విధంగా రాజకీయాల్లోకి రావడం జరిగింది. అంత గొప్ప లైబ్రరీని ఆ రోజు తీసేసిరంటే ఈ రోజు వరకు మల్కాజ్గిరిలో లైబ్రరీ అతి గతి లేదు. అది తీసుకెళ్ళి ఎక్కడ పెడుతురో తెలుస్తలేదు, ఎవరికి రెంట్ ఇస్తున్నారో తెలుస్తలేదు. జిహెచ్ఎంసి లైబ్రరీ సెస్ ప్రతి బిల్డింగ్ పర్మిషన్ లో వసూలు చేస్తా ఉంది. మరి లైబ్రరీ సెస్ వసూలు చేసి గ్రంథాలయ శాఖకి ఇస్తుంది. ఆ డబ్బులు ఎటుపోతున్నాయి? ప్రజలు కట్టిన డబ్బు ఏ శాఖ దగ్గర పైన నిరుపయోగంగా ఉంటే దానివల్ల ఉపయోగమైంది. జిహెచ్ఎంసి కార్యాలయమైనటువంటి మహిళా భవన్ మల్కాజ్గిరి చౌరస్తాలో ఉండాల్సినటువంటి లైబ్రరీ ఎన్నోసార్లు రిక్వెస్ట్ చేసినాం. దశరథ్ గారు డీసీ ఉన్నప్పుడు రిక్వెస్ట్ చేసినాము.
అనేక సార్లు మీటింగ్ జరిగినప్పుడు కూడా అక్కడ చెప్పినాం, ఖచ్చితంగా మరి మహిళా భవన్ లోనే మీరు లైబ్రరీ పెట్టి తీరాలని చెప్పి డిమాండ్ చేసినప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా పట్టించుకోలేని పరిస్థితి. దానిపైన మరొక్కసారి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఇస్తా ఉన్నాము. అంటే ఇంకా డీసీ గారు రాలే కాబట్టి ఇప్పుడు మీదికి పోయి మరి ప్రజావాణిలో దీనికి సంబంధించి ఒక రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. మేము చాలా గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాము, మల్కాజ్గిరిలో ఉన్నటువంటి యువతకు, విద్యార్థులకు, విద్యార్థినులకు లైబ్రరీ యొక్క అవసరం ఉంది. లైబ్రరీని మల్కాజ్గిరి చౌరస్తాలో ఉన్నటువంటి మహిళా భవన్ లో అందరికీ అందుబాటులో ఉండే విధంగా లైబ్రరీని తీసుకొచ్చి ఆ మీద ఉన్నటువంటి రూమ్స్ ఏవైతే ఉన్నాయో స్టూడెంట్ కి స్టడీ రూమ్ కింద కూడా మారిస్తే మల్కాజ్గిరిలో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయినటువంటి స్టూడెంట్స్ కి చాలా ఉపయోగకరంగా ఉంటది. కాబట్టి మా డిమాండ్ వెంటనే ఇందిరా మహిళా భవన్ లో లైబ్రరీని పెట్టి తీరాలి. రెండు, మరి పిహెచ్సి, మల్కాజ్గిరి పిహెచ్సి కూడా ఎక్కువ మల్కాజ్గిరి అర్బన్ పాపులేషన్ కి మరి వాళ్ళు సర్వీస్ చేయాల్సి ఉండగా ఆ పిహెచ్సిని తీసుకెళ్లి ఎక్కువ నేరేడ్మెట్లో గత ఎంతో కాలంగా పెట్టారు. మరి ఆ లైబ్రరీని మల్కాజ్గిరిలోకి షిఫ్ట్ చేయమని డిమాండ్ చేస్తా ఉన్నాము. మరి సివిక్ బాడీ అయినటువంటి జిహెచ్ఎంసీదే ఈ బాధ్యత కూడా. అంటే మీరు ఒక బిల్డింగ్ ప్లేస్, హాస్పిటల్ కావాల్సిన ప్లేస్, బిల్డింగ్ చూపించాల్సిన బాధ్యత జిహెచ్ఎంసీదే. సివిక్ బాడీ అయినటువంటి జిహెచ్ఎంసీ నిమ్మకు నీరెత్తిగా ఉండడము, ఇప్పటి కూడా హాస్పిటల్ సంబంధించి ఒక్క ప్లేస్ కూడా చూపించకపోవడము, అలాగే ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం స్ట్రీట్ లైట్లు పెట్టుకోవడానికి కానివ్వండి, ఎంటమాలజీ సిబ్బందికి కానివ్వండి, ఇలా అనేక రకాల బిల్డింగ్ల అవసరాలు ఉన్నప్పటికీ కూడా ఎన్నోసార్లు అధికారుల దృష్టికి తీసుకొచ్చినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా అధికారులు మొద్దు నిద్రపోతున్నారు. చాణక్యపురి లాంటి ఏరియాల్లో ప్రభుత్వ భూములు ఉన్నప్పటికీ కూడా అవి చెత్త చెదారాల కింద పెట్టి పూర్తిగా అటు ప్యాసేజెస్ కూడా ఎంక్రోచ్మెంట్ అయిపోతున్నాయి. చెత్తబడి దోమలు ప్రజల్ని కుడతా ఉన్నాయి తప్ప అటువంటి ప్రదేశాలను ప్రభుత్వం ఎందుకు వాడుకోవట్లేదో మాకు అర్థం కావట్లేదు. మా డిమాండ్ ఒకటే, ఖచ్చితంగా ఈ బిల్డింగ్ పైన వెంటనే డిప్యూటీ కమిషనర్ గారు వెంటనే శ్రద్ధ వహించి టౌన్ ప్లానింగ్ వారితో కూర్చొని మరి ప్రభుత్వ భూములు ఏవైతే అందుబాటులో ఉన్నాయో వాటన్నింటినీ పరిశీలించి ప్రధానంగా మహిళా భవన్ ఏమో లైబ్రరీ కేటాయించాలి, హాస్పిటల్ కోసమేమో ఈ ప్రభుత్వ స్థలాల్లో ఒక స్థలాన్ని కేటాయించే విధంగా చొరవ తీసుకోవాలని కూడా మేము డిమాండ్.